అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పరకామణి కేసు తిరుమలలో ఇదొక దేవకోట రహస్యం, గండికోట రహస్యం అని కూడా అనొచ్చు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, పరకామణి చోరీ కేసులో టీటీడీ ఉద్యోగి రవికుమార్ అనే వ్యక్తి కొన్ని డాలర్లు దొంగతనం చేస్తే, తొమ్మిది వందల డాలర్లు దొంగతనం చేస్తే కనీసం ఎవరు పట్టించుకోలేదు ఆ టైంలో. తర్వాత ఏదైతే విచారణ జరిగి సిట్ వచ్చి సిఐడీలు వచ్చి ఇంత ఇంతమంది విచారణ దర్యాప్తుల సంస్థలు అందరూ అధికారులు పెద్ద పెద్దోళ్ళు అందరూ వచ్చిన తర్వాత కొన్ని కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఆ రోజు అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్గా ఉన్నారో, లైక్ సిఐ సతీష్ కుమార్ గారు లాంటి వ్యక్తులు విచారణకు వెళుతుంటే చనిపోయారో, దానికి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆయన సరిగ్గా ఈ పరకామణి చోరీ జరిగినప్పుడు ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి, లేదు ఇది ముమ్మాటికి ఆత్మహత్య అని చెప్పి ఆయన చెప్పడం, దాని తర్వాత హత్య అని చెప్పడం, ఇలాంటివన్నీ చకచకా జరిగిపోతున్నాయి. ఒక రకంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు సిఐ సతీష్ కుమార్ హత్య కేసులో దానికి ఎంతమంది ఇరికిచ్చాలో అంతమంది ఇరికిచ్చారు, అది అందరూ తెలిసిన విషయమే. ఇప్పుడు కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పరకామణి కేసులో రవికుమార్ గారిని అడ్డంగా బుక్ చేశారు. ఒక్కసారి ఆ క్లిప్ విందాం.
ఈ పరకామణి కేసు అసలు ఆశ్చర్య కలిగించే కేసు నిజంగా. ఈరోజు నిజంగా ఆశ్చర్య, పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కి లెక్కిస్తూ ఆ రోజు హుండీ డబ్బులు లెక్క లెక్కి లెక్కిస్తూ చిన్న చోరీ, తొమ్మిది నోట్లు, తొమ్మిది డాలర్లు, worth seventy two thousand Indian currency, డెబ్బై రెండు వేలు విలువ అంతే. ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు వర్త్ టీటీడీకి దేవునికి రాసిచ్చినాడు వాళ్ళ కుటుంబం. ఏది చేస్తా ఉన్నారు స్వామి మీరంతా?
విన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, కేవలం తొమ్మిది డాలర్లు విలువ డెబ్బై రెండు వేలట. అసలు అది చిన్న కేసు ఎలా అవుద్ది? తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేలు ఎలా అవుతుందో నాకు ఇప్పటికీ అసలు ఆ లాజిక్ అర్థం కావట్లా. ఏ దేశ కరెన్సీ ప్రకారం, ఏ దేశ డాలర్లు అవి, ఏ దేశ కరెన్సీ ప్రకారం అవి డెబ్బై రెండు వేల రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చాలా కంపెనీలు ఉంటాయంటారు విదేశాల్లో, మరి ఆయనకి ఎక్కడ ఉన్నాయో అసలు తొమ్మిది డాలర్ల వేలు డెబ్బై రెండు వేలు ఎలా అయిందో నాకు ఇప్పుడు ఆ ఇప్పటికీ లాజిక్ అర్థం కావట్లేదు. సరే ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు లాజిక్ పక్కన పెడదాం. కానీ ప్రభుత్వం విషయానికి వస్తే అఫీషియల్గా జరుగుతున్న ఎంక్వైరీ ప్రకారం తొమ్మిది వందల డాలర్లు డెబ్బై రెండు వేల రూపాయలు ఆయన మీద ఉన్న కేసు. ఇది నాకు తెలుస్తుంది, మనందరూ తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది అది మీన్స్ బ్యాచ్కి ఒకదానికొకటి ఒకదానికొకటి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు కట్ చేస్తే రవికుమార్ని అడ్డంగా బుక్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు బుక్ చేశారు, ఎలా బుక్ చేశారు అంటే, ఈయన చెప్పే విధానం కేవలం తొమ్మిది డాలర్లు లేదు తొమ్మిది వందల డాలర్లు అని ప్రభుత్వం చెప్తుంది, దాని మీద విచారణ జరుగుతుంది.
ఇవన్నీ పక్కన పెడితే అసలు రవికుమార్ అనే వ్యక్తి టీటీడీలో ఒక సామాన్య ఉద్యోగి. టీటీడీలో చాలామంది ఉద్యోగులు ఉంటారు. సో దానికి ఒక చట్టబద్ధత ఉంటుంది, ఏ ఎంప్లాయీకి ఎంత ఇవ్వాలనే దానికి ఉంటుంది. సో దీని ప్రకారం రవికుమార్ గారికి ఒక నెలకి నెట్ ఇన్కమ్ ఒక నలభై ఐదు వేలు యాభై వేలు వచ్చేదనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాం. ఆయన ఆస్తి ఎంత ఉంటుంది? మహా అయితే పిల్లల చదువులు, వాళ్ళ ఇంట్లో మెయింటెనెన్స్, ఇవన్నీ పక్కన పెట్టుకుంటే నిజంగా సామాన్య ఉద్యోగులు మన మనం మనలాగా ఆలోచించండి, కూడబెట్టుకునేది ఏమి ఉండదు, వచ్చినాయి వచ్చినట్టు పోతూ ఉంటాయి. ఓకే, వీళ్ళ తాతోళ్ళు, వీళ్ళ ముత్తాతలు, వీళ్ళ నాన్నలు వాళ్ళందరూ ఆయన కోసం కూడబెట్టి ఈయన ఆ కొండల్ని కరిగించుకుంటూ తింటున్నాడు అనుకోండి, ఎంత ఉంటుంది మహా అయితే? అలాంటి వ్యక్తి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అలాంటి వ్యక్తికి కొన్ని కోట్లు ఉన్న వ్యక్తికి మరి ఇన్ని డాలర్లు దొబ్బేయాల్సిన పని ఏంటి? కేవలం డెబ్బై రెండు వేల రూపాయల కోసం కక్కుర్తి పడతాడు ఆయన రవికుమార్ గారు? పడే ఛాన్స్ లేదు కదా. మరి అలాంటప్పుడు ఆ డబ్బులు ఎందుకు దొంగతనం చేశాడు? సరే ఓకే, దొంగతనం చేశాడు, అంతా బాగానే ఉంది, దొరికాడు, అప్పుడు దొరకలేదు, తర్వాత దొరికాడు. దొరికినప్పుడు ఎవరైతే ఆఫీషియల్స్ ఉన్నారో మరి ఆ కేసును ఎందుకు రాజీ చేశారు? అకస్మాత్తుగా ఎవ్వరికీ తెలియకుండా మొత్తం గూడు పుటాన్ని చేశారు. మరి ధర్మారెడ్డి గారికి తెలీదా? భూమన కరుణాకర్ రెడ్డి గారికి తెలీదా? ఏ రెడ్డి గారికి తెలీదు ఈ విషయం? అందరికీ తెలిసే లోక్ అదాలత్తో రాజీ చేయించారు. ఎలా రాజీ చేయించారు? దీనికి ఈ ఈ కేసు గురించి పర్టికులర్గా అనవసరమైన టైం వేస్ట్ ఎందుకు, సమయం లేదనే ఒకే ఒక్క రీజన్ చెప్పి రాజీ చేయించారు. దాదాపుగా పద్నాలుగు కోట్ల రూపాయలు దేవుడికి రాసిచ్చి దేవుణ్ణి కూడా మలినం చేశారు. నిజం చెప్తున్నా. మరి ఇలాంటి సామాన్యమైన ఒక టీటీడీ ఉద్యోగికి పద్నాలుగు కోట్లు ఎలా వస్తాయండి? ఆయన అకౌంట్లు ఎలా ఉంటాయి? సరే, వస్తు రూపేణా ఇచ్చారా, లేకపోతే భూమి రూపేణా ఇచ్చారా, నగదు రూపేణా ఇచ్చారా, బంగారం రూపేణా ఇచ్చారా, ఎలా ఇచ్చారనేది పక్కన పెడదాం. అన్ని ఆస్తులు ఎలా కూడబెట్టగలిగాడు అంటే ఆయన దగ్గర నుంచి ఎంత ఆయన శ్రీవారి సొమ్మును ఎంత దొంగిలించి ఉంటాడు, ఎంతమందికి షేర్లు ఉంటాయి. ఆయన్ని ఇప్పుడు సేవ్ చేయడం కోసం పని కట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మాటతో తెలుస్తారు, పరకామణి చిన్న కేసు అంటాడు. నిజంగా చిన్న కేసే, హిందువుల మనోభావాలకి అది ఎలా చిన్న కేసు అవుద్ది? ఆయనకి చిన్న కేసు అవుద్దేమో. ఎందుకంటే ఆయన మీద నాకు తెలిసి సిబిఐ ఈడీ కేసులు కూడా బోల్డ్ ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి. ఆయన మీద లక్ష లక్షల కోట్ల అవినీతి ఆయన పాల్పడ్డాడంటూ ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. మొన్న కూడా ఆయన నాంపల్లి కోర్టుకు వచ్చారు దాని గురించి. అలాంటి వ్యక్తి ఇంత ఇంత పెద్ద ఇష్యూని పట్టుకొని చాలా చిన్న కేసు అని అనడం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచించండి. అంటే ఆయన ఆయన చిన్న కేసు అంటే ఇప్పుడు పరకామణి కేసును మూసేయాలా? దర్యాప్తు సంస్థలను దర్యాప్తు సంస్థలు ఏదైతే విచారణ చేస్తున్నాయో అవన్నీ పక్కెళ్ళిపోవాలా? ఎవరిని మ్యానిపులేట్ చేస్తున్నారు? అంటే ఇంకా మేము అధికారంలో ఉన్నాం అనుకుంటున్నారా, లేదంటే విచారణ జరపొద్దు అని చెప్పి మాట్లాడుతున్నారా? గుర్తుందా సరిగ్గా సిఐ సతీష్ కుమార్ ఏదైతే ఆ ట్రైన్ దగ్గర యాక్సిడెంట్ అయ్యి కోమలి అనే ఒక సబ్ స్టేషన్ దగ్గర ఆయన చనిపోవడం తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడతాడు, ఆయన్ని ఇటు చేశారని చెప్పి. మరి ఆయనకి ఎలా వచ్చింది ఇన్ఫర్మేషన్? ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ రవికుమార్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీకు మీరే ఇది చేసుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ ఎక్కడ ఇలకత మఫే నడుస్తుంది? ఇక్కడ ఎవరికి అర్థం కాని ప్రశ్న నిజంగా. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అసలు పరకామణి కేసు వేస్ట్ అంటే ఇంతమంది అఫీషియల్స్ ఇంత అంటే ఆ దేవదేవుడి యొక్క పవిత్రత కోసం, లేకపోతే అలా ఆ చోట పవిత్రంగానే ఉంటుంది ఏదైనా సరే అనే నమ్మకం, హిందువుల యొక్క నమ్మకం అవన్నీ పోయి పోతున్నట్టే కదా. అంటే ఇక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇది అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, అంటే హిందువుల మనోభావాలు, హిందువుల దేవుళ్ళ మీద, హిందూ వ్యవస్థలు, ఎందుకంటే టీటీడీ అనేది ఒక పెద్ద వ్యవస్థ అది. అలాంటి వ్యవస్థల మీద, హిందూ ధర్మం మీద మీరు ముద్రేస్తారంటే ఎలా చెల్లుతుంది? హిందూ సంఘాలు ఎలా ఒప్పుకుంటాయి? అసలు హిందూ ఎలా ఒప్పుకుంటాడు? నాకు నాకు అవన్నీ కాదు, హిందూ ఒక హిందువు ఎలా ఒప్పుకుంటాడు? మీరు అధికారం లేరని తెలిసి కూడా అసలు అది చిన్న కేసు, పరకామణి నథింగ్ అని మాట్లాడితే మీ మీద అన్ని లక్షల కోట్ల అవినీతి ఉంది కాబట్టి ఇక్కడ పద్నాలుగు కోట్లు రాసి ఇచ్చేశాడు, రాజీ అయిపోయిందని చెప్పి అనేస్తే సరిపోయిందా? మీరు చెప్పిన లాజిక్ కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన లాజిక్ ప్రకారమే. మరి డెబ్బై రెండు వేలు ఆయన దొంగతనం చేసుంటే ఆ డాలర్లు ఏవైతే ఉన్నాయో, మరి అలాంటి వ్యక్తి పద్నాలుగు కోట్లు ఇవ్వడం అసలు ఏ ఏ రకంగా లాజిక్? ఎలా ఇస్తాడు అసలు పద్నాలుగు కోట్లు? ఎవరన్నా ఇస్తారా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఒక చిన్న చిన్న చితక ఉద్యోగం, లేకపోతే రోజువారీ కూలీ చేసుకునే వ్యక్తితో దేవుడి దగ్గరికి వెళ్ళాడంటే ఆయన కొన్ని ముడుపులు ఉంటాయి. వాళ్ళ తాతను బట్టి మొగుడు పెళ్ళం కలిసి ఒక వెయ్యి నూట పదహారులో, ఐదు చిన్నపిల్లలు కలిసి ఐదు వందల పదహారులో, ఇలా రెగ్యులర్గా మనం మనం చూస్తూ ఉంటాం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు జరిగే ప్రక్రియ అంతా. అంతేగాని దేవుడి డబ్బులు కొట్టేశాం కాబట్టి దేవుడికే ఇంకా మన దగ్గర ఉండి మొత్తం ఇచ్చేసి పద్నాలుగు కోట్లు ఇవ్వడం మాటల. ఒక సామాన్య చిరు ఉద్యోగి పద్నాలుగు కోట్లు దేవుడికి ఇచ్చాడంటే ఇంకెంత నొక్కేసి ఉంటాడు? Just imagine. Bhumana Karunakar Reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే డాట్స్ కనెక్ట్ చేస్తే అసలు సిట్ ఆఫీషియల్స్కి, ప్రభుత్వానికి, ఇంకా ఎవరైతే వైసీపీ అభిమానులు, వైసీపీ డైహార్డ్ ఫ్యాన్స్, ఇంకా న్యూట్రల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి ఈ డాట్స్ కనెక్ట్ చేసుకోండి, వీళ్ళు చెప్పే మాటలు కనెక్ట్ చేసుకోండి, ఎంత అవినీతి జరిగిందో జస్ట్ ఇమాజిన్. మీ ఊహకే వదిలేస్తున్నా. డెబ్బై వేలు ఎక్కడ, పద్నాలుగు కోట్లు ఎక్కడ? కోటి రూపాయలంటే ఒక ఒక నాలాంటి ఉద్యోగికి లైఫ్ టైం సెటిల్మెంట్. నేను ఇంకా నాకు ముప్పై ఏళ్ళు, ఇంకో ముప్పై ఏళ్ళు నేను పనిచేసిన సరే కోటి రూపాయలు నేను సంపాదించలేను. తర్వాత పెళ్ళి అవుద్ది, పిల్లలు, వాళ్ళ స్కూల్ ఫీజులు ఇవన్నీ ఆటికే పోతాయి. కోటి రూపాయలు అంటే సరెండర్ అయిపోతారు ఎవరైనా. అలాంటిది పద్నాలుగు కోట్లు ఇచ్చారంటే ఎంత స్కామ్ జరిగింది ఒక్కసారి ఇమాజిన్. సో జగన్మోహన్ రెడ్డి గారు రవికుమార్ గారిని అడ్డంగా బుక్ చేశారనేది నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.